Praise the lord. యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో LIFE VICTORY MINISTRIES Hindupur వారి తరఫున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారండి అందరూ? క్షేమమే కదా? వాక్య భాగాన్ని చదువుకుందాం. ఈరోజు వాక్య సారాంశం పేరు అక్రమము విస్తరించుటకు గల కారణం. అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 19వ వచనంలో అక్రమము విస్తరించుటకు గల కారణాల గురించి చెప్తాడు. మీ అవయవములను అక్రమము చేత నింపుకున్నారు అని చెప్పానని అంటాడు. అంతేకాదు, మీ శరీరాన్ని పడుపు వృత్తికి బానిసలుగా చేశారు, అక్రమం సంపాదనకు వాటిని గురి చేశారంటారు. ఈరోజు నిజంగా బ్రోకరిజం చేసి అనేకులు వారి పిల్లలని గొప్ప చేసుకోవాలని చూస్తున్నారు, కానీ ఆ ఇంటికి అది శాపంగా మారుతుంది. భక్తుడైనటువంటి మీకా అంటారు, నీ సహోదరుణ్ణి, నీ ప్రాణ స్నేహితుణ్ణి కూడా నువ్వు నమ్మొద్దు. ప్రతి వాడు తంత్రగొట్టి అయి ఏమంట వాడి కొంప ముంచుతాడు అని చెప్పానని వాక్యంలో ఉంది. ఈరోజు ఆరాధనకు వచ్చేటప్పుడు నీ క్రమం ఎలా ఉంది? నీ భక్తి వైరాగ్యాల విషయంలో నీ క్రమము ఏ విధంగా ఉంది? తమ అవయవములను దాసులుగా అప్పగించుట ద్వారా అక్రమము విస్తరిస్తూ ఉంది అని చెప్పానని వాక్యం సెలవిస్తూ ఉంది. యోబు గ్రంథం 24వ అధ్యాయం 2వ వచనంలో ఏముంటుందంటే, సరిహద్దు రాళ్ళు తీసివేసిన వారు కలరు, వారు అక్రమము చేసి మందలను ఆక్రమించుకొని వాటిని మేపుదురు. నిజంగా సమాజంలో ఎలాగో అక్రమం పెరిగిపోయింది. అశ్లీలత, కామవాంఛలు, విపరీత బుద్ధులు, మరి మత్తు పదార్థాలకు అడిక్ట్ అయిపోయారు. అక్రమం క్రమము కానటువంటిది. పరిశుద్ధుల జీవితాల్లో నూతన జన్మ అనుభవం కలిగిన వారు పొందిన జీవితాల్లో వారు కూడా తమ అవయవాలను మరి అక్రమానికి అప్పచెప్పుకున్నారంట. ఈరోజు నీ అవయవాలకి సాధకము చెయ్యలేదు, అందుకే అవి అక్రమంగా ప్రవర్తిస్తూ ఉన్నాయి. సరిహద్దు అనేది దేన్ని సూచిస్తూ ఉంది? ఒక విశ్వాసిగా నీ హద్దులేంటి? దేవుడు నీ కొరకు నియమించిన హద్దులేంటి? నీవు అక్రమము చేయుట వల్ల నీ సరిహద్దు రాళ్ళని నీవు తీసివేసుకుంటున్నావు, నీ పరిధిని నీవు దాటి వెళ్ళిపోతున్నావు. ఒక సేవకునిగా, విశ్వాసిగా, లేవీనుగా, యాజకత్వం చేయుటకు వచ్చిన వ్యక్తిగా మరి నీ హద్దుల్లో నువ్వు ఉండాలి. వాక్యం ఏమని సెలవిస్తా ఉంది అని అంటే, మరి లేవికాండం 3వ అధ్యాయం, సంఖ్యాకాండం 3వ అధ్యాయం నువ్వు చదువుకుంటే అక్కడ ఏమని ఉంటుందంటే, మొదట ప్రధాన యాజకునికి పరిచారకునిగా ఉండటం తెలియని వాడు దేవునికి పరిచర్య చేయలేడంట.
ఈరోజు ప్రతి వానికి ఒక హద్దు ఉంది. నీ పరిధిని గురించి నీ అవయవాలకి నువ్వు నేర్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎఫ్రాయిమును అంటాడు దేవుడు, నీ చెయ్యి పట్టి నడక నేర్పిన వాడిని నేనే అంటాడు. అంటే దేవుడు తప్పుడు మార్గాలు నేర్పుతాడా? నో. మరి నీ స్వయంకృత అపరాధాలను బట్టి నువ్వు అక్రమము విస్తరించినట్లుగా చేసుకుంటున్నావు. రెండవది, సరిహద్దురాళ్ళు దేవుడు నీకు విధించిన కట్టడలు. సరిహద్దురాళ్ళు దేవుని ఆజ్ఞలని సూచిస్తూ ఉన్నాయి. సరిహద్దురాళ్ళు దేవుడు నీకు ఇచ్చిన హెచ్చరికల్ని సూచిస్తూ ఉన్నాయి. నిజంగా బైబిల్లో కొన్ని వేల వాగ్దానాలు ఉన్నాయి. ప్రతి వాగ్దానానికి కూడా ఒక మరి ఆజ్ఞతో ముడిపడి ఉంది. హల్లెలూయా. ఈరోజు బోయజు పొలములో పరిగె ఏరుకోవటానికి రూతు వెళ్ళింది. అన్ని పొలాల్లో దొరికే పరిగె కరెక్ట్ అయింది కాదు. అందరి కూడా అపోస్తుల బోధని బోధించటం లేదు. దుర్బోధలు, దుర్బోధలు, దుర్బోధలు. ఈరోజు దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఆజ్ఞలకు లోబడటం నీ అవయవాలకి నేర్పించాలి. ఏంటి నీ సరిహద్దు రాళ్ళేంటి? నీ సహోదరుణ్ణి ప్రేమించని ఎడల నువ్వు అవిటివాడవే అంటది వాక్యం. నీ ఈ లోక మర్యాదను నువ్వు అనుసరింపక ఏది ఉత్తమమో, ఏది అనుకూలమో, ఏది సంపూర్ణమైన దేవుని చిత్తమో తెలుసుకొని నువ్వు నడవాలి అని వాక్యం అంటుంది. మరి మూర్ఖులగు ఈ తరము వారికి వేరే నువ్వు జీవించాలి అంటా ఉంది. సరిహద్దు రాయేది. ఈరోజు దేవుని కట్టడలు, దేవుని ఆజ్ఞలు, దేవుని నియమాలు ప్రజల్లో లేవు. అందుకే అక్రమము విస్తరిస్తూ ఉంది. అంతా కృప, కృప, కృప అంటున్నారు. కృప కూడా ఏం చెప్పిందండి? కృప విస్తరించిందని ఏం చెప్దాం? పాపంలో నిలిచి ఉంటావా? కృపను అడ్డం పెట్టుకొని పాపం చేస్తూనే ఉంటావా? తీతుపత్రిక 2వ అధ్యాయం 11, 12 వచనాల్లో ఏమంటుందంటే, కృప ప్రత్యక్షమైన మనకి భక్తిహీనత, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించమని చెప్పింది కృప. నిజంగా సద్భక్తితో నీలో సద్భక్తితో బ్రతుకుచుండాలి అని చెప్తుంది కృప. కానీ ఈ బోధ చెయ్యరే, స్వస్థ బుద్ధితో లేరే. నీ జీవితంలో ఏం చేసినా దేవుని హెచ్చరిక ప్రకారము చేస్తున్నావా? కృప చెప్పింది ఇదే. ఈ విధంగా దేవుని ఆజ్ఞలని, కట్టడలని, హెచ్చరికలను నువ్వు ఎప్పుడైతే పాటిస్తావో నీ జీవితంలో అక్రమము విస్తరించదు. ఎక్కడ అక్రమము విస్తరించదో అక్కడ దేవుని ఆశీర్వాదాలు ఉంటాయి. హల్లెలూయా.